అందరికీ జై భీమ్,
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. మేము ఉస్మానియా యూనివర్సిటీ పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్స్మి. అదేవిధంగా ఇక్కడికి ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్స్తో పాటు జర్మనీ యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్స్ కూడా ఇక్కడికి విచ్చేశారు. ఈరోజు హైదరాబాద్ ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారి జయంతిని పురస్కరించుకొని మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ మనమడు నవాబ్ నజఫ్ అలీ ఖాన్ సాబ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు జోడి మసీద్ దగ్గరికి వెళ్ళి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారికి నివాళులు అర్పించడం జరిగింది. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు గొప్ప పరిపాలనా దక్షకుడు. హైదరాబాద్ హైదరాబాద్ ప్రాంతాన్ని ప్రపంచంలో అత్యంత ధనవంతమైనటువంటి ఒక రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనుడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు. అయితే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు విద్య కోసం ఉస్మానియా యూనివర్సిటీ కావచ్చు, నిజాం కాలేజీని కావచ్చు, వైద్యం కోసం ఉస్మానియా ఆసుపత్రిని కావచ్చు, Nizam institute of medical science NIMS hospital కావచ్చు, అదేవిధంగా హైదరాబాదులో మూసీ నది మీద వంతెనలను, అంటే వర్షం వచ్చి కొట్టుకపోతున్న సమయంలో మూసీ నది మీద వంతెనలను నిర్మించడం కావచ్చు, అంటే పరిశ్రమల కోసం, అంటే ఉపాధి కోసం పరిశ్రమలు నిజాం షుగర్ ప్రాజెక్టు లాంటివి కావచ్చు, ఇట్లాంటి వాటిని అనేక రకమైనటువంటి కట్టడాలను ఈరోజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కట్టారు. ఇట్లాంటి ఒక గొప్ప పరిపాలనా దక్షకుడు, గొప్ప ప్రజాస్వామికవాది, గొప్ప లౌకికవాది, గొప్ప అంబేద్కర్ వాది, ఇట్లాంటి ఒక గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం అంటే అట్లాంటి స్మరించుకునే క్రమంలో ఈరోజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు మేము ఎందుకు గుర్తు చేసుకుంటామంటే ఉస్మానియా యూనివర్సిటీలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కట్టించినటువంటి ఓయూ క్యాంపస్లో మేము చదువుకుంటున్నాము, మేము ఈరోజు పిహెచ్డీలు చేస్తూ ఉన్నాము. అయితే ఈ నూట ఏడు ఏండ్ల ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు ఏ లక్ష్యం కోసం అయితే తను కొట్లాడారో, ఏ లక్ష్యం కోసం అయితే పోరాడారో ఆ లక్ష్యాన్ని కాపాడడం కోసం తన మనవడైనటువంటి నవాబ్ నజఫ్ అలీ ఖాన్ సాబ్ గారు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ వారసత్వాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అంటే అది నవాబ్ నజఫ్ అలీ ఖాన్ సాబ్ కొనసాగిస్తా ఉన్నాడు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా, అటుపోతే ఈ దేశంలో ఈరోజు సుప్రీంకోర్టులో వక్ఫ్ బిల్లులను రద్దు చేయడం జరిగింది, కొత్త చట్టాల్ని తీసుకొస్తా ఉన్నారు. నిజానికి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు హైదరాబాద్ లో ఉండేటువంటి కేవలం ముస్లింలే కాదు, ఎంతో మంది దళితులు, అణగారిన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల అందరి అభివృద్ధి కోసం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు కట్టడాలు చేశారు, పరిశ్రమలు నిర్మించిండు, పాఠశాలని కట్టించిండు, కాలేజీలను కట్టించిండు, ఇటుపోతే వైద్యం కోసం ఆసుపత్రులను కట్టించిండు. అనేక రకమైనటువంటి చారిత్రక ప్రదేశాలు ఈరోజు గోల్కొండ కోట కానుంచి ఇక్కడి నుంచి అనేక రకమైనటువంటి చట్టాలు తీసుకొచ్చి గొప్ప పరిపాలన చేసిండు. కాబట్టి ఆయన పోరాటాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఆ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయే క్రమంలో ఇది హైదరాబాద్ కల్చర్, ఇది డక్కన్ కల్చర్, ఈ ఉస్మానియా కల్చర్, ఈ దక్కన్ కల్చర్ మీద ఉర్దూను తీసేసే కుట్ర చేస్తా ఉన్నారు. మేము ఉర్దూ పరిరక్షణ కోసం ఉర్దూ ఒరిజినల్ లోగో ఉండే ఉస్మానియా యూనివర్సిటీ ఒరిజినల్ లోగో ఆనా మదితముల్ హిల్మువా హలియున్ బాబువా I'm the city of knowledge Ali is its gate. These Urdu words పూరా చేంజ్ అడే పూరా మొత్తం చేంజ్ చేసిర్రు. జా నూరు నలా నూరు అనే పదాన్ని తీసేసిర్రు. అంటే వెలుగు మీద వెలుగు, లైట్ ఓవర్ the light అనేటువంటి పదాలు. అంటే మేము ఈ సందర్భంగా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారి జయంతి సందర్భంగా నజ నవాబ్ నజఫ్ అలీ ఖాన్ సార్ గారి సమక్షంలో చెప్తా ఉన్నాం ఏంటంటే, ఉస్మానియా మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారి చరిత్రను ఈ ప్రభుత్వాలు పాఠ్య పుస్తకాలలో చేర్చాలి. అవసరమైతే ఏదైతే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారికి భారతదేశంలో ఒక ఒక ఈ భారత ప్రభుత్వం గుర్తించాలి, ప్రత్యేకంగా ఒక మ్యూజియం లాంటి వాటిని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you sir.